హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. మహేంద్రపురం జమీందారిలో దివాను ముసలివాడయ్యాడు. ఆయన విశ్రాంతి కోరటంలో కొత్త దివాను అవసరం ఏర్పడింది. దివాను పదవికి అర్హులైన వారందరూ దరఖాస్తులు పంపమని జమీందారు గారు చాటింపు వేయించారు. చాలామంది చదువుకున్న వాళ్ళ దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళందరికీ పరీక్ష పెట్టగా అన్నింటా సమానంగా ముగ్గురు అభ్యర్థులు ఎంపికయ్యారు. కానీ పోస్టు ఉన్నది ఒక్కటే. దిక్కు తోచని జమీందారు పాత దివాను పిలిపించి కొత్త దివాను ఎంపిక బాధ్యతను ఆయనకు అప్పగించారు. ఆ పాత దివాను ఆ ముగ్గురిని పిలిచి ఊరి చివరున్న రచ్చబండ దగ్గరకు వెళ్ళి రమ్మన్నాడు. ఇద్దరు అభ్యర్థులు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయారు. కానీ మూడవ వాడు మాత్రం అక్కడే కూర్చొని ఉండిపోయాడు. నువ్వెందుకు వెళ్ళలేదు అని అడిగారు జమీందారు గారు. అసలు తమరు మమ్మల్ని అక్కడికి ఎందుకు వెళ్ళమన్నారు అని ఆలోచిస్తున్నాను ప్రభు అన్నాడు వాడు. కొంచెంసేపు అయిందో లేదో వెళ్ళిన ఇద్దరిలో ఒకడు తిరిగి వచ్చేశాడు. నీతో పాటు వెళ్ళినవాడు ఏడి అని అడిగారు జమీందారు గారు. అతని గురించి నాకు తెలియదు, పోయి రమ్మన్నారు కనుక పరుగున పోయి వచ్చానన్నాడు వాడు. ఇంకో పావుగంట గడిచాక రెండో వాడు వచ్చాడు. ఏమి ఇంత ఆలస్యం ఎందుకయింది అని అడిగాడు పాత దివాను. తమరు పోయి రమ్మని ఊరికే చెప్పరు కదా, అందుకే పోయి పరిసరాలను గమనించి వచ్చాను. రావి చెట్టు మర్రి చెట్టు కలిసి పెరిగిన చోట అరుగు ఏర్పాటు చేసి రచ్చబండ కట్టించారు. కానీ దాని నిర్వహణ సరిగా లేకపోవడంతో చెట్ల మీద చేరిన పక్షుల రెట్టలతో అదంతా చాలా అపరిశుభ్రంగా ఉంది. పని పాట లేని వాళ్ళంతా అక్కడ చేరి దారిని పోయే మామూలు వాళ్లకు ఇబ్బంది కలిగిస్తున్నారు. అక్కడ అంతా బాగు చేసి రచ్చబండను ఊరి పెద్దల చర్చలకు అనువైన ప్రదేశంగా మార్చాల్సి ఉంది అని జవాబిచ్చాడు అతను. పాత దివాను నవ్వుతూ జమీందారు వైపు చూశాడు. జమీందారు కూడా నవ్వి రెండవ వాడికే కొత్త దివానుగా నియమించాడు. మిగిలిన ఇద్దరు నిరాశ చెందటం చూసిన దివాను వాళ్ళను అన్వయిస్తూ, ఏదైనా పని అప్పగించినప్పుడు ఆ పనిని అసలు మొదలు పెట్టకుండా ఎందుకు చెప్పారు అని కారణాలు ఎతకపోవటం తెలివైన పని కాదు. అది శుద్ధ అవివేకం. అలానే సమస్య ఏమిటో గుర్తించకుండా గుడ్డిగా ఎవరో చెప్పారు కాబట్టి ఏదో ముగించుకొని రావాలనుకోవటము సరైనది కాదు. ఈ విషయాన్ని మీరిద్దరూ గుర్తించారనుకుంటాను అన్నాడు పాత దివాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.